ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి రేట్లు, వీటి ధరలు కూడా ఎంత ఉన్నాయని ఒకసారి తెలుసుకుందాం. వీళ్ళ దగ్గర కూడా వస్తున్నాయి పొట్టేలు అనేటివి. నాకు తెలిసి మినిమం వంద పైన ఉంటాయి ఇవి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
ఇరవై ఆరు చెప్పినాం జోడి ఇరవై ఆరు.
జోడియా? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం లోపల ఉన్నాయి, కొన్ని సంవత్సరాలు ఉన్నాయి, కొన్ని సంవత్సరం లోపల.
సంవత్సరం లోపల. ఎవరన్నా?
ఇది కంచరాపల్లి
కంచరాపల్లి. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
అన్నా అరవై
మొత్తం ఎన్ని ఉన్నాయి? అరవై. మొత్తం ఇవి వచ్చేసి అరవై ఉన్నాయంట. ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి. Phone number
nine six one nine zero two
nine six one nine zero two
four six.
four six. Contact number వచ్చేసి. ఇక్కడ కూడా ఉన్నాయి ఒకసారి రేట్లు అనేవి అడుగుదాం, వీటి ధరలు కూడా ఎంత ఉన్నాయి. మార్కెట్ అయితే ఈరోజు అయితే చాలా హెవీగా ఉంది. అంటే ఎక్కువ మొత్తంలో పొట్టేళ్ళు వచ్చినాయి మార్కెట్కి. ఏం చెప్తాను పెద్దనా రేట్లు ఇవి?
ఇదా మా పెద్ద చూస్తాడు, వస్తున్నాడు.
లేడా? ఓకే,
అన్ని మొత్తం కాదా?
లేదు లేదు లేదు, రేట్లు కనుక్కోనికి ఎంత ఉన్నాయని. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి?
ఇరవై రెండు
జోడియా? జోడి ఇరవై రెండు వేలు చెప్తున్నావా? ఫ్రెండ్స్ వచ్చేసి జోడి ఇరవై రెండు వేలు చెప్తుండే. ఇతడు వచ్చేసి ఎంత వయసు ఎంత దీనిది?
ఆరేడు నెలలు.
ఆరు నెలలు. ఆరు నెలల పిల్లలు ఇవి. పెద్ద మార్కెట్ ఆరు నెలల పిల్లలు అండి మార్కెట్. గుంపులు గుంపులు, మందలు మందలు. మార్కెట్ అయితే ఒక లెవెల్లో ఉంది. పెద్ద సైజ్ చూడండి పెబ్బేరు మార్కెట్ ఎంత రష్గా ఉందో. ఇక్కడ వచ్చేసి ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి మనకైతే.
ఐదు వందలు తక్కువ పట్టుకుంటా ఉంటున్నాం.
ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
అది పద్నాలుగున్నర కోటి చెప్తున్నా.
ఇవి ఒకటా జోడా? ఒకటి పద్నాలుగున్నర. ఇవి వచ్చేసి ఒకటి పద్నాలుగున్నర చెప్తున్నా. ఇవి వయసు ఎంత దానిలోది? సంవత్సరమా? సంవత్సరం పొట్టేలు పద్నాలుగున్నర చెప్తుండే ఒకటి వచ్చేసి మార్కెట్లో పద్నాలుగున్నర మార్కెట్. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజు పొట్టేలు ఉంటాయి. ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు ఇవి?
మూడు ఆరు ఉందా?
మూడు మూడు
మూడు తొంభై ఐదు చెప్పినా.
తొంభై ఐదు వేలు. వయసు ఎన్నేళ్ళ పొట్టేలు? వయసు ఎంత? వయసు
ఇది ఐదు మూడు మూడేళ్ళు ఉంటుంది, ఇది రెండేళ్ళు సంవత్సరం.
ఇది సంవత్సరాన్ని రెండేళ్ళు మూడేళ్ళు అని చెప్తుంది. ఇక్కడ వచ్చేసి పెద్ద మార్కెట్కి అయితే వచ్చినాయి పెద్ద సైజు పొట్టేళ్ళు. ఎక్కువగా ఇప్పుడు బక్రీద్ పండుగ ఉంది కాబట్టి ఎక్కువ మొత్తంలో వచ్చిండ్రు మార్కెట్కి. ఏం చెప్తున్నాను అవి? అరవై ఐదు అరవై ఐదు వేలు చెప్తుంది ఇవి వచ్చేసి. అరవై ఐదు వేలు చెప్తుంది ఇవి రెండు వచ్చేసి మార్కెట్లో. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేట్లు. పెద్ద సైజు అన్న ఏం చెప్తున్నారు రేట్లు ఇవి?
నలభై నలభై నలభై
ఇది ఒకటా? ఇది ఒకటి నలభై వేలు చెప్తుంది. హోటల్ ధర వచ్చేసి నలభై వేలు అంటే ఇవి.
ఇది ఒకటి చెప్పు ఎంత
ఇవేం చెప్తున్నావు? అన్ని నలభైనా? అది కూడా మీదేనా?
చేతి రేట్ చెప్పు. ఇది ఒకటి
నాలుగు కలిసి నలభై, ఒకటొకటి నలభై వేలు చెప్తుంది ఇక్కడ వచ్చేసి. వయసు ఎంత ఉంటుంది అన్న దీనిలోది?
ఎయిటీన్ మంత్స్ టూ ఇయర్స్ ఉండొచ్చు.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ ఉంటాయంట దీనిలో వయసు వచ్చేసి. ఒకటి నలభై వేలు దాకా చెప్తుంది ఇక్కడ వచ్చేసి. నాలుగు పొట్టేలు ఉన్నాయి. ఏ ఊరన్నా? ఏ ఊరు? కొత్తకోట. ఒకటి ఒకటి నలభై వేలు చెప్తుంది. మార్కెట్లో పెద్ద సైజు పొట్టేళ్ళు అన్నీ వచ్చినాయి మార్కెట్కి. పెద్ద సైజు
खबर कर माँ जो ये ये पकड़े लास्ट का है ये लास्ट।
ఎక్కువ మొత్తంలో అయితే నడవడానికి ప్లేస్ కూడా లేదు మార్కెట్లో, అంత ఫుల్గా ఉన్నాయి పొట్టేళ్ళు.
రెండైనా వాళ్ళు సరిగ్గా అడిగితే వచ్చి ఇచ్చాడు. నువ్వే మాకు శత్రువా?
అంటే ధరలు ఎంత చెప్తున్నా అనేది ఒకసారి అడుగుదాం రేటు.
దారా రేపు చూడు పెద్ద ఖరీదని
ఎక్కువ మొత్తంలో వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు అబ్బా మార్కెట్లో, రైతులు చాలా తక్కువ.
పదిహేడున్నరకి ఇస్తాం.
ఇంకొకటి పొట్టేళ్ళు సాకే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే మార్కెట్కి ఇప్పుడు బక్రీద్ పండుగ ఉంది కాబట్టి రేట్లు మంచిగా ఉంటాయి అన్నట్టు ఎక్కువ ఈ టైంలో పట్టుకొస్తుంటారు మార్కెట్కి. మార్కెట్లో ఎక్కువ వచ్చినాయి పొట్టేళ్ళు. అన్న ఏం చెప్తున్నారు రేట్ ఇవి?
ఈ జత ముప్పై ఒకటి చెప్పింది.
జత ముప్పై రెండు వేలు చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
మన సంవత్సరం దాకా,
సంవత్సరం దాటిన జత ముప్పై రెండు వేలు చెప్తున్నా.
సంవత్సరం ఆరు నెలలు అయినా.
ముప్పై రెండు వేలా? జత ముప్పై రెండు వేలు చెప్తుంది.
ఎవరు తక్కువ మామ.